హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి ఇండియా పోస్ట్ నుంచి ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు పోస్టులకైతే నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. అయితే ఈ ఇరవై ఒక్క వేల పోస్టులు కూడా ఆల్ ఓవర్ ఇండియా మీద ఇచ్చారు. అయితే ఈ వీటిలో మూడు రకాల పోస్టులు అయితే ఉన్నాయి. అవి ఏంటి అంటే branch post master, assistant branch post master, Dak Sevak. ఈ మూడు రకాల పోస్టులకైతే భర్తీ చేయడానికి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. అయితే ఈ నోటిఫికేషన్స్ వచ్చేసరికి అప్లికేషన్స్ అనేవి ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఎండింగ్ డేట్ వచ్చేసరికి మార్చి మూడు మూడో తారీఖు అనేది లాస్ట్ డేట్గా ఉంది. అయితే ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ అప్లై చేసేటప్పుడు మాత్రం ఎటువంటి డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. అంతేకాకుండా మనం ఓన్లీ రీసెంట్గా దిగిన passport size photo and sign మాత్రమే అప్లోడ్ చేస్తే సరిపోతుంది. అయితే ఇవి ఇవి అప్లై చేసిన తర్వాత వీటికి ఏమైనా మాడిఫికేషన్స్, కరెక్షన్స్ ఏమైనా ఉంటే వాటికి డేట్ వచ్చేసరికి ఆరో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు అయితే డేట్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వీటికి వచ్చేసరికి శాలరీ వచ్చేసరికి బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి పన్నెండు వేల నుంచి ఇరవై తొమ్మిది వేల వరకు శాలరీ అయితే ఉంటుంది. అంతేకాకుండా డాక్ సేవక్కి పదివేల నుంచి ఇరవై నాలుగు వేల వరకు అయితే శాలరీ ఉంటుందని చెప్పి మన నోటిఫికేషన్లోనే మెన్షన్ చేయడం జరిగింది. అంతేకాకుండా వీటికి వచ్చేసరికి ఏజ్ వచ్చేసరికి పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాలు అనేది ఇవ్వడం జరిగింది. అలాగే దీనికి వచ్చేసరికి ఏజ్ రిలాక్సేషన్ ఉందండి. ఎస్సీ ఎస్టీలకి ఫైవ్ ఇయర్స్, బీసీలకి త్రీ ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్ ఉంది. దయచేసి గమనించి ఈ ఏజ్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు అందరూ అప్లై చేసుకుంటారని చెప్పి భావిస్తున్నాం. అలాగే వీటికి మెయిన్గా వచ్చేసరికి క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ టెన్త్ క్లాస్ మాత్రమే క్వాలిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వీటికి వచ్చేసరికి కొన్ని బేసిక్ రిక్వైర్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అవేంటి అంటే కంప్యూటర్ నాలెడ్జ్, అంతే అది కాకుండా సైక్లింగు, ఇంకోటి వచ్చేసరికి అడెక్వేట్ మీన్స్ ఆఫ్ లైవ్లీహుడ్, ఈ మూడు బేసిక్గా ఉండాలి అని చెప్పేసి అయితే నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. అంతేకాకుండా వీటికి మెరిట్ లిస్ట్ వచ్చేసరికి టెన్త్ క్లాస్లో వచ్చిన మార్క్స్ లేదా గ్రేడ్ పాయింట్స్ ప్రకారం మాత్రమే మెరిట్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. ఇవి గ్రేడ్ పాయింట్లు ఎంత వరకు ఉంటాయి అంటే టెన్కి నైన్ పాయింట్ ఫైవ్ అబోవ్ వచ్చిన వాళ్ళకి మ్యాక్సిమం మెరిట్ లిస్ట్లో ఉండటానికి ఛాన్సెస్ ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంతేకాకుండా వీటికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేమి అంటే అప్లోడ్ చేసేటప్పుడైతే డాక్యుమెంట్స్ ఏమీ అవసరం లేదు. డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే అన్ని ఒరిజినల్స్ తీసుకొని వెళ్ళాలి. అంతేకాకుండా రెండు సెట్లు జిరాక్స్లు అయితే తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడు అవి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. Tenth class mark list, identity card. Identity card వచ్చేసరికి ఆధార్ కార్డు, పాన్ కార్డు లేదా డ్రైవింగ్ లైసెన్సు ఇవి. ఇంకోటి క్యాస్ట్ సర్టిఫికెట్, బీసీలకి అయితే మ్యాక్సిమం క్యాస్ట్ సర్టిఫికెట్, అలాగే హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి పీడబ్ల్యూడి సర్టిఫికెట్.
ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్, అలాగే ట్రాన్స్జెండర్కి అయితే transgender certificate, date of birth proof అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ లేదా మ్యాక్సిమం ఇది టెన్త్ క్లాస్ మార్క్ లిస్టే డేట్ ఆఫ్ బర్త్గా కూడా పరిగణలోకి తీసుకుంటారు. Medical certificate issued by the medical officer in any government office అనేది మెడికల్ ఆఫీసర్ ఇష్యూ చేసిన మెడికల్ సర్టిఫికేట్ కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు తీసుకొని వెళ్ళాల్సింది. అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిన తర్వాత మెరిట్ లిస్ట్ వచ్చిన థర్టీ డేస్లో ఈ జాబ్లో అనేది జాయిన్ అవ్వాల్సి ఉంటుంది, లేదా ఈ జాబ్ అనేది క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. దయచేసి గమనించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ మొత్తం అయిపోయిన తర్వాత థర్టీ డేస్లో అనేది జాయిన్ అవ్వాలి. ఇంకోటి వచ్చేసరికి ఫీజు వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ ఉంది. ఫీమేల్స్కి, ఎస్సీ ఎస్టీలకి, హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే ఫీజు అయితే ఏమీ లేదు. దయచేసి గమనించి హండ్రెడ్ రూపీస్ ఉంది. ఇదైతే నాన్ రిఫండబుల్. మనం అప్లోడ్ చేసే ఫోటో సైజు కానీ సైన్ కానీ ఫోటో వచ్చేసరికి ఫిఫ్టీ కేబీ ఉండాలి. దయచేసి గమనించి ఫిఫ్టీ కేబీ ఉంటేనే అది తీసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే సైన్ వచ్చేసరికి ట్వంటీ కేబీ లోపల ఉంటే తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఎగ్జామ్ అనేది ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ లోకల్ లాంగ్వేజ్ అనేది లోకల్ లాంగ్వేజ్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు టోటల్గా ఇవి ఆల్ ఓవర్ ఇండియా మీద ఇరవై ఒక్క వేల పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో వచ్చేసరికి మొత్తంగా ఆంధ్రాలో అయితే పన్నెండు వందల పదిహేను, తెలంగాణలో అయితే మొత్తంగా ఐదు వందల పంతొమ్మిది పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇవి ఏ రిజర్వేషన్ వాళ్ళకి ఎన్ని పోస్టులు అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. అన్రిజర్వ్డ్ వాళ్ళకి ఐదు వందల యాభై మూడు, ఓబీసీ వాళ్ళకి రెండు వందల ముప్పై తొమ్మిది, ఎస్సీకి నూట యాభై ఏడు, ఎస్టీకి అరవై మూడు, ఈడబ్ల్యూఎస్కి నూట యాభై తొమ్మిది, పీడబ్ల్యూడికి నలభై మూడు. ఇవి ఆంధ్రాలో. తెలంగాణలో ఒకసారి చూస్తే అన్రిజర్వ్ వాళ్ళకి రెండు వందల నలభై, ఓబీసీలకి నూట పదిహేడు, ఎస్సీలకి డెబ్బై, ఎస్టీలకి ఇరవై ఎనిమిది, ఈడబ్ల్యూఎస్కి అరవై ఒకటి, హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి మూడు. మొత్తంగా ఐదు వందల పంతొమ్మిది పోస్టులను అయితే భర్తీ చేయడం జరుగుతుంది ఈ మన తెలుగు రాష్ట్రాల్లో. అంతే నోటిఫికేషన్ సంబంధించి ఇంకేమైనా డౌట్లు అనేది ఉంటే మన డిస్క్రిప్షన్లోనే పూర్తి డీటెయిల్డ్ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైనా అప్లై చేయాలి అనుకుంటే మన ఛానల్లోనే అప్లై చేసుకోవడానికి కూడా ఆన్లైన్లో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి గమనించి ఎవరైనా అప్లై చేయవచ్చు అనుకుంటే మన ఛానల్లోనే అప్లై చేసుకోవచ్చు.